వేళ ఎడాపెడా హామీలు ఒక్కసారి చూడాలి మీరు. దీంతో చాలా అవసరం ఉంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలకు, అసలు ఏం జరిగింది అనేది చాలా మంది తెలుసు. ఎన్నికల కోసం ఎడాపెడా హామీలు ఇచ్చి ఆ తర్వాత వాటిని అమలు చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో, ఆర్థికంగా ఎంత ఒత్తిడి ఎదురవుతుందో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ను కళ్ళ కట్టినట్టుగా చేస్తుంది. మూడు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల వ్యయంతో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కోసం నిధుల సమీకరణలో భాగంగా దాదాపు లక్ష ఐదు వేల రూపాయలను అప్పుల రుణాలుగా సమ సమకూ సమకూర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురైన సంఘటన అంటే బడ్జెట్లో ఇరవై ఎనిమిది శాతం మొత్తాన్ని అప్పు చేసి తెచ్చుకోవాల్సి వచ్చింది. కర్ణాటక ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాల కోసం రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించింది. ఇక ఇందులో లక్ష ఐదు వేల కోట్ల రూపాయలను అప్పుగా తీసుకో తేవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. దీంతో సంక్షేమ పథకాల అమలు ఎంత కష్టతరం అవుతుందో ఇట్టే అర్థమవుతుంది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే లక్ష నాలుగు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు కూడా ఉంది, వేల కోట్లలో. దీనికి కొత్తగా తీసుకురానున్న అప్పులు అదనం. ఈ ఏడాదిలో ఏదో విధంగా అప్పులు తీసుకురాగలిగినా వచ్చే సంవత్సరాలలో ఇది సాధ్యమవుతుందా అనే ప్రశ్న ఉత్పన్నమం కాకమన్నది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సంవత్సరానికి వచ్చేసరికి అప్పుగా తెచ్చిన మొత్తం ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను లక్ష ఐదు వేల కోట్ల రూపాయలను అప్పుగా తీసుకురానున్నారు. ఇక ఇలా ప్రతి ఏటా తీసుకురావాల్సిన అప్పులు పెరిగిపోతూ ఉంటే అప్పులు పుట్టే పరిస్థితి ఉంటుందా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎడాపెడా హామీలు ఇచ్చిందని, తెలంగాణలోనూ ఇదే ఒరవడి కొనసాగించారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో అక్కడ కూడా ఎడాపెడా హామీలు గుప్పించారని విస్తృత చర్చ జరుగుతున్న సందర్భంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్కు ప్రాధాన్యత ఏర్పడింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల పరిస్థితి కూడా గట్లనే ఉన్నది. ఈయన పేరు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసినప్పుడేమో పూర్తి స్థాయిలో ఒక క్రమశిక్షణతోని పూర్తిగా కూడా రాష్ట్రానికి పరిపాలన ఎట్లా చేయాలనేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు చూసిండు. సరే, ఇప్పుడు ఏమైపోయింది? మొత్తానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన చేతిలో ఉన్నది ఏందో తెలుసా? సారీ, అప్పుల కుప్పగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అప్పులు తేవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆ అప్పులని ఎట్లా తీరుస్తారో కూడా తెలంగాణ సమాజానికి చెప్పాలి. విపక్షంలో ఉన్నప్పుడు నోరుంది కదా, మైకున్నది కదా అని ఇష్టానుసారంగా విమర్శలు చేసినప్పుడు ఇప్పుడు అదే విమర్శను మళ్ళీ వీళ్ళు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అప్పులు దేనికి అవసరం అవుతున్నాయి, ఎందుకోసం అవుతున్నాయి? నాడు విపక్షంలో ఉన్నప్పుడు తెలియలే కాబట్టి ఇప్పుడు తెలిసింది కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది. ఎందుకు రేవంత్ రెడ్డి మీదనే ఉన్నదంటే రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే చెప్పాలా అంటే గతంలో ఆయన విపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్పుల పాలు చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఎవరు అధికార పార్టీ అని విమర్శలు గుప్పించిండు. మరి ఇప్పుడు తాను అధికారంలో ఉన్నాడు కదా, వాస్తవాలు తెలంగాణ సమాజానికి చెప్తాడు కదా, నిజాలేంటిదో తెలంగాణ ప్రజలు కూడా చూస్తారు కదా. కాబట్టి యావత్తు తెలంగాణ సమాజానికి రేవంత్ రెడ్డి ఇప్పుడు బాధ్యుడు. ఈయననే అన్నీ చెప్పాలి. ప్రజలకు పూర్తి స్థాయిలో గతంలో విమర్శలు చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీసుకొస్తుంది. దేనికోసం తీసుకొచ్చింది? రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకొచ్చింది. ఇప్పుడు మేము కూడా అభివృద్ధి కోసమే తీసుకొస్తున్నాం అంటే ప్రజలు నమ్ముతారా? అప్పుడు రాష్ట్రమేమో అప్పులు తేవద్దని అన్నది మీరే, ఇప్పుడు అప్పులు తెచ్చేది మీరే అని రాష్ట్ర ప్రజలు నమ్ముతారా? ఇంకొకటి కూడా ఈరోజు నేను కర్ణాటక ఎన్నికల గురించి మొత్తం రాసుకురావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ కర్ణాటక కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మూడు లక్షల డెబ్బై డెబ్బై ఒక్క వేల కోట్లతోని ఇక చూడుర్రి వ్యయంతో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాంట్లో దాదాపుగా ఇరవై ఎనిమిది శాతం అప్పులే తెచ్చిరండి. అలవి కాని హామీలు ఎడా పెడా ఎన్నికలు వచ్చినాయి కదా, ఆ నీకేం కావాలరా నీకేం కావాలరా నీకేం కావాలరా ఇష్టానుసారంగా. మరి ఇది తెలంగాణ సమాజానికి అవసరం ఉంటుందా లేదా? ఏది అవసరం లేదు. ఓడేమో డైపరు హామీ ఇస్తాడు, ఇంకోలేమో ఏంది బట్టల హామీ ఇస్తారు, ఇంకోడేమో ల్యాప్టాప్ అంటాడు, ఇంకోడేమో సైకిల్ అంటాడు, ఇంకోడేమో బండి అంటాడు, ఇంకోడేమో పుస్తకాలు అంటాడు, ఇంకోడేమో బట్టతలైంది కదా బొచ్చు కూడా పెట్టిస్తా అంటాడు, ఇంకోడేమో పొట్టగైంది కదా పొట్టత్తాంది కదా దాన్ని తగ్గిద్దాం పూర్తి స్థాయిలో ఎవరెవరైతే ఆ ఏంది మొత్తం పొట్టతో ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి అంటే ఆ ఫ్యామిలీ ప్యాక్ కాదు సిక్స్ ప్యాక్ తెప్పిద్దామని రేపు భవిష్యత్తులో ఇలాంటి హామీలు కూడా రావచ్చు. మీరు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. రేపు పొద్దుగాల ఇలాంటి ఫాల్తూ హామీలు కూడా ఇస్తారు తెలంగాణ ప్రజలారా. నిజానికి ఉచితాలు అనేది తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలకు ఏ మేరకు ఇవ్వాలి, ఏ మేరకు సాధ్యమవుతుంది, ఎంతవరకు ఇస్తే మంచిది అనే కోణంలో చూడాలి. కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఉన్న రాష్ట్ర రాజకీయ పార్టీలు ఎట్లున్నాయంటే కేవలం మేము అధికారంలోకి వస్తే బస్ అంతే చాలు, మేము అధికారంలోకి రావాలి, మేము మాత్రమే అధికారంలోకి రావాలి, ఎలాగైనా రావాలి. ఏం చేస్తాడు? ఆ సినిమాలో ఏదో శ్రీకాంత్కు సంబంధించి హీరో ఉంటాడు, అలా సినిమాలో హామీలు ఇస్తాడు కదా, ఏంది సముద్రాన్ని హైదరాబాద్కు తీసుకొస్తా, ఆ అమెరికాను పూర్తి స్థాయిలో ఇక్కడ వరంగల్కు తీసుకొస్తా, కరీంనగర్కు సంబంధించి ఇంకోటి తీసుకొస్తా అని ఎట్లయితే అలవి కాని హామీలను ఇస్తారో గవ్వే జరుగుతున్నాయి గీయాల తెలంగాణలో.
ఇక్కడ ఆల్రెడీ కర్ణాటక ప్రభుత్వం ఎట్లా అంటే గుదిబండలా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వాళ్లకు సుక్కలు కనబడుతున్నాయి. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది ఇప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి. పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చింది. దాని తర్వాత ఇప్పుడు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది. మొత్తం తెచ్చిన ఏంది అప్పుగా తెచ్చిన మొత్తం ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలుగా ఉంది. ఇక అది లక్ష ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఆ అప్పు తీసుకురానున్నారు ఇప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కర్ణాటక కర్ణాటక అని చెప్పి చూడు గీవిల్లే. లక్ష యాభై ఎంత అంటే కర్ణాటక ఇప్పుడు ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకురావాలి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్కు ప్రవేశపెట్టిన దాంట్లో లక్ష ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తేవాలి ఇప్పుడు. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మీరే ఆలోచించాల్సిన ఆవశ్యకత కూడా ఏర్పడుతుంది. ఇగో ఇది పరిస్థితి. ఇప్పుడు తెలంగాణలో ఏమవుతుంది అంటే తెలంగాణలో కూడా అప్పుల పాలైపోతుంది. ఆల్మోస్ట్ ఏంది అంటే వాళ్ళ వ్యక్తిగత రాజకీయాల కోసమే చూసుకుంటారు. ఇప్పటికే చాలామంది వాళ్ళకి సంబంధించిన పెండింగ్ బిల్లులకు కానీ గత ప్రభుత్వంలో చేసిన దాని మీద దాంతోపాటు వివిధ రకాలుగా కూడా కమిషన్లు డిమాండ్ చేస్తూ ఉన్నారట. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అవాస్తవం, నిజమా కాదా అనేది వాళ్ళే ప్రెస్ ముందు వచ్చి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది.